గౌతమ మహర్షి ahalya ను శపించాక నారదుడు చెప్పారని తన కొడుకు శతానందుణ్ణి నారద మహర్షికి ఇచ్చారు. కూతురు అంజనాదేవిని కుంజరుడికి ఇచ్చారు. కుంజరుడు అంజనాదేవిని పెంచారు. అంజనాదేవి కామరూప విద్యను నేర్చుకుంది. అంటే ఎలాంటి రూపంలోకైనా, జంతువుల రూపంలోకైనా మారగలదు. అలా అంజనాదేవి నవయవనంలోకి అడుగుపెట్టింది. ఈమె ఉండే ప్రాంతంలోని పర్వతం పేరు సువేల పర్వతం. ఆ పక్కనే సుపర్వ అనే పర్వతం ఉంది. అక్కడ కేసరి అనే వానరవీరుడు బ్రహ్మ శరీరం నుండి ఆవిర్భవించి రాజ్యాన్ని నడిపిస్తున్నాడు. మొదట్లో ఈయన్ని బ్రహ్మపుత్రుడు అనేవారు. ఈయన్ని యాభై వేల మంది వానరులు సేవించేవారు. యజ్ఞాలు చేసేవాడు, ఋషుల్ని గౌరవించేవాడు. ఒక రోజున బ్రాహ్మీ ముహూర్తంలో కొంతమంది ఋషులు కేసరి దగ్గరకు, వానర వీర బ్రహ్మపుత్ర, మేము పక్కనున్న సువేల పర్వతం దగ్గర తపస్సు చేస్తుంటాము. ఎక్కడి నుండో రెండు ఏనుగులు వచ్చి మా ఆశ్రమాన్ని నాశనం చేస్తున్నాయి, చెట్లు పడగొడుతున్నాయి, ఋషుల్ని చంపుతున్నాయి. వాటి బాధ భరించలేక మేము బ్రహ్మ దగ్గరికి వెళ్లి మొరపెట్టుకుంటే వాటిని మామూలు మనుషులు సంహరించలేరు. అవి మామూలు ఏనుగులు కావు. కశ్యప ప్రజాపతి భార్య ధనువు, ఆవిడకు ఇద్దరు కొడుకులు. వాళ్ళిద్దరూ కామరూప విద్యను నా దగ్గర నేర్చుకున్నారు. ఆ ధనువు కొడుకులు శంకుడు, శబలుడు ఏనుగులుగా మారి మీ ఆశ్రమాన్ని నాశనం చేస్తున్నారు. వారిని చంపే శక్తి సుపర్వ పర్వతం మీద ఉన్న బ్రహ్మపుత్రుడికి మాత్రమే ఉంది అని బ్రహ్మ చెప్పారు అని ఆ ఋషులు బ్రహ్మపుత్రుడికి చెప్పారు.